హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మనం palak panner చేసుకుందామండి సింపుల్గా ఇంట్లో. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి వేడైనాక కడిగి పెట్టుకున్న పాలకూరను వేయాలండి. పాలకూరను కొంచెం ఫ్రై చేసి పెట్టాలి. ఈలోపు మనం మిక్సీలో పేస్ట్ రెడీ చేసుకుందాము. పాలకూర ఫ్రై అయిపోయింది, చాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, జీడిపప్పు వేసి పేస్ట్ చేసుకుందామండి. తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం, కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదండి, దాన్ని కూడా పేస్ట్ చేసుకుందాం. తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని పన్నీర్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని ఫ్రై చేస్తున్నాము. చేయకుండా అయినా వేయచ్చు, అది మీ ఇష్టం. పన్నీర్ ఫ్రై అయిపోయింది, కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి, రెండు నిమిషాలు చాలు. తర్వాత అదే బాండీ పెట్టి రెండు గంటలు రెండు స్పూన్లు ఆయిల్ వేసినాక మనం చేసుకున్న పేస్ట్ని వేయాలండి. ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి పెట్టాలి. రెండు నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది. తర్వాత కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. గరం ధనియాల పొడి వేసి మిక్స్ చేసుకోవాలండి. నేను ఇందులో టమోటా వేయలేదు పేస్ట్లో, మీకు కావాలంటే టమోటా యాడ్ చేసుకోండి గ్రేవీలో. పాలకూరలో టమోటా వేస్తే కిడ్నీ స్టోన్ ఫామ్ అవుతాయి కదండి కిడ్నీలో, అందుకోసమని నేను వేయలేదు. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. పాలకూర కూడా పేస్ట్ వేయాలి. రెడీ అయింది కదండి ఇందాక పాలకూర పేస్ట్, అది కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. పాలకూర కూడా ఉడకాలి కదా కొంచెం, దానికోసం కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేద్దాము. అంతే అండి. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు పన్నీర్ యాడ్ చేసుకోవాలండి. పన్నీర్ ఎక్కువసేపు బా ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక టెన్ మినిట్స్ చాలు. ఉడికిపోయినట్టుందండి, అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు మీ దగ్గర కసూరి మేతి ఉంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. లేదంటే స్కిప్ చేసేయండి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే టేస్టీ palak panner రెడీ. మీకు కనుక నచ్చినట్టయితే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Bhavana Creations.
Thank you for watching.